వాళ్ళ చరిత్రని మనము ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం మట్టి మనుషులందరూ ఏకమై ఆ రోజుల్లో తెలంగాణ సాయుధ పోరాటాలు, ఉద్యమాలు చేయడం జరిగింది. భూస్వాముల కోసం, జాగీర్దారుల వాళ్ళ కోసం వాళ్ళ గడిలను బద్దలు కొట్టి ప్రజలను చైతన్యం చేసి పెద్ద ఎత్తున మహోత్సవ కార్యక్రమం తెలంగాణలో జరగ తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. మరి అలాంటి పోరాటం ఈరోజు చరిత్ర, వీర చరిత్ర కూడా ఈరోజు పాఠ్యపుస్తకాల్లో ఇప్పటికీ లేకపోవడం శోచనీయం. ఇప్పటికైనా తెలంగాణ సాయుధ పోరాటాలు ఏవైతే ఉన్నాయో అవి పాఠ్యపుస్తకాల్లో చేర్పించాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ సాయుధ పోరాటాలను పెద్ద ఎత్తున నిర్వహించడానికి ఈరోజు సిపిఐ మండల కమిటీ నుంచి పిలిపిస్తున్నాం. కోటగిరి మండల కేంద్రంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మరి ప్రెస్ మీట్ ఒక ఉద్దేశం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాలు వారసత్వ కార్యక్రమాలు ఈ నెల పదకొండు నుంచి పదిహేడు వరకు కొనసాగుతున్నాయి. రాష్ట్ర పిలుపు మేరకు సిపిఐ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు ఈ వారసత్వాలు కొనసాగుతాయి. అందులోనే భాగంగా సెప్టెంబర్ పదిహేడున కోటగిరి బస్టాండ్ ఆవరణలో సిపిఐ పార్టీ స్తూపం కాడ అసలు ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో అసులు బాసిన అమరులకు నివాళులర్పించడం జరుగుతుంది. దీనికి పెద్ద సంఖ్యలో సిపిఐ నాయకులు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిపిఐగా మేము కోరుతున్నాం. తెలంగాణ సాయుధ పోరాటాలు ప్రభుత్వం అధికారంగా నిర్వహించాలి, కానీ ప్రజా పాలనతో ఇప్పుడున్న ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఇది కరెక్ట్ కాదు. తెలంగాణ సాయుధ